గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Manam TV. నేను మీ శాన్వి. ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు senior political analyst DV Srinivas గారు. మరి ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే.
ఎలా ఉన్నారు సార్?
Fine fine.
Sir, ఇప్పుడు చూసుకుంటే ఏపీలో ఎలక్షన్స్ దగ్గర పడుతున్నాయి. ఎవరి తరపు నుంచి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు ప్రజల్లోకి ఎలా వెళ్ళాలి అని. ఒక పక్క చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు పలమనేరు నుంచి ప్రజాగళం అనే పేరుతో ప్రజల్లోకి వెళ్ళబోతున్నారు. ఇంకో పక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మేమంతా సిద్ధం అంటూ ఇడుపులపాయ నుంచి బస్సు యాత్ర స్టార్ట్ చేస్తున్నారు. అసలు ఏం జరగబోతుంది?
ప్రజాగళం మార్మోగించడానికి ఒక పెద్ద ఆయన, 14 ఏళ్ల ముఖ్యమంత్రి, మేమంతా సిద్ధం అంటూ బస్సు యాత్రతో ఒక చిన్న ఆయన జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల సీఎం, మధ్య యుద్ధం.
అవును,
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మధ్యలో జనసేనాని ఉన్నాడు. ఆయన కూడా రేపు 30వ తారీఖు నుంచో ఎప్పుడు ఆయన వారాహి దించుతున్నాడు.
ఉంచుతారు. ఓకే,
అందుకే సుబ్బారెడ్డి ఎవరు అన్నారు, ఎన్ని మాటి దించుతావు ఎన్ని మాటి ఎత్తుతావు అని. వారాహి అంటేనే వీళ్ళకి భయం వేస్తుంది అనుకుంటా. అది చూడటానికే ఒక యుద్ధ ట్యాంకు లాగా ఉంటుంది.
ఎలాంటి నిజాలు బయటకు వస్తాయని భయపడతారు.
ఇప్పుడు ప్రజాగళం చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల వైఫల్యాలని తూర్పార పడతారు. ఏది ఒక్కొక్క శాఖ పరంగా ఏ శాఖలో ఆయన రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశాడు అంటూ ఇవాళ రాయలసీమలో బిగినైంది పలమనేర.
పలమనేరు.
ఏం తీసుకున్నారు ఆయన సబ్జెక్టు? ఇరిగేషన్ ప్రాజెక్టులే తీసుకున్నట్టున్నారు. హంద్రీనీవా, హంద్రీనీవాకి నీళ్లు వదిలాడు కదా కుప్పంకి, బహుశా అది గుర్తు చేసి ఉంటాడు, గేట్లు ఎత్తిపోయాడు, నీళ్లు వదిలాడు, మళ్ళా ఆ నీళ్లు శాంతం రాకుండానే ఆ గేట్లు ఎత్తుకుపోయాడు. చంద్రబాబు హయాంలో ఇరిగేషన్ ప్రాజెక్టులకి 68,000 కోట్లు ఖర్చు పెట్టారు మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత దానిలో మూడో వంతు ఖర్చు పెట్టలేదు, అంటే 20,000 కోట్లు కూడా ఖర్చు పెట్టలేదు అనేది ఇప్పుడు చంద్రబాబు బ్లేమ్ చేస్తున్నది ప్రధానమైనటువంటి నింద. ఇది ఇప్పుడే కాదు, మనం ఒక 8 నెలల క్రితం కూడా చూసాం, ప్రాజెక్టులపై యుద్ధ భేరీ అని పెట్టి అన్ని ప్రాజెక్టులు తిరిగి ఆయన అసలు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ నేను ఇంత కంప్లీట్ చేశా, ఇతనింత పాడు పెట్టాడు అంటూ పోలవరం అన్నీ నీకు దుమ్ము దులిపాడు. ఆ తర్వాత అది కచ్చపట్టే ఆయన జైల్లో పెట్టినట్టున్నారు, 53 రోజులు ఏమో జైల్లో పెట్టారు. మొత్తానికి సుప్రీంకోర్టు, హైకోర్టు ఆయన బయటకు వచ్చారు. ఇప్పుడు ఎన్నికల ప్రజాక్షేత్రంలో మళ్ళా అదే నిప్పులు కురిపిస్తాడు. ఏది, నేను మరి రాయలసీమకి దగ్గర దగ్గర 13,000 కోట్లు ఖర్చు పెట్టాను ఈ ప్రాజెక్టుల మీద, నువ్వు కనీసం 3,000 కోట్లు కూడా ఖర్చు పెట్టలేదు, సీమ ద్రోహి జగన్మోహన్ రెడ్డి అంటూ చంద్రబాబు ప్రజల్లోకి వెళ్తున్నాడు. ఇది వాళ్ళ స్టోరీ. ఇంకా మరి జగన్మోహన్ రెడ్డి స్టోరీ, సిద్ధం, మేమంతా సిద్ధం.
మేమంతా సిద్ధమని జగన్మోహన్ రెడ్డి అనేసరికి జనమేమో కొంచెం భయపడిపోతున్నారు. ఏది దేనికి సిద్ధం, కొంచెం అది ఉద్రిక్తంగా ఉంది కదా టైటిల్. మేమంతా సిద్ధం అంటే కొడతానికి వస్తున్నట్టుగా ఉందన్నమాట. ఎక్కడ ఇప్పుడు ఇవాళ జగన్మోహన్ రెడ్డి మీద పడిన నింద ఏంటంటే దాడులు, దౌర్జన్యాలు, ఇళ్ల కూల్చివేత, తోటల నరికివేత, భూ కబ్జాలు, వీటిని అడ్డుకుంటే శిరోముండనాలు, సజీవ దహనాలు, హత్యలు మనం చూసుకున్న దాంట్లో కళ్ళ ముందు కనపడుతున్నాయి. అటు బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం వీళ్ళందరిపైన కూడా హత్యలు మనం కనపడుతున్నది. దళిత డాక్టర్ ఎవరైనా సుధాకర్ విశాఖపట్నంలో కరోనా మాస్క్ అడిగితే ఆయన్ని దారుణంగా ఇది చేశారు. ఆ కుటుంబం ఇవాళ క్షోభ. ఏంటి, గొప్ప వైద్యుడు, అతని పెడరక్కలు విరిచికట్టి నడి రోడ్డు మీదేసి ఆయన్ని మరి చనిపోయే పరిస్థితి తెచ్చారంటే, అనేక కేసులు పెట్టారంటే దళిత వైద్యుడు. అట్లాగే ఎవరో దళిత డ్రైవర్ అంట, అతన్ని చంపి డోర్ డెలివరీ చేశారంట సుబ్రహ్మణ్యం అనే అతన్ని. అతను ఆ చంపిన అతను నేను ఒప్పుకున్నాడు చంపాను అని చెప్పినటువంటి వ్యక్తి, అతనికి ఎమ్మెల్సీ, ఆయన బయటకు వస్తే ఊరేగింపులు, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆయన పక్కన కూర్చోబెట్టుకుంటాడంట.
ఓకే.
ముస్లిమ్స్ నంద్యాలలో అబ్దుల్ సలాం అనే కుటుంబం వెరీ ట్రాజడీ. అదేంటంటే నీకు రైలు పట్టాల మీద భార్యని ఇద్దరు పిల్లల్ని కట్టేసి సూసైడ్ చేసుకున్నాడు. ఇస్లాం అనేది ఆత్మహత్య మహాపాపం అంటుంది.
అవును,
అసలు ఆత్మహత్యలు చేసుకోకూడదని బోధిస్తుంది. అలాంటిది ఒక ముస్లిం తన కుటుంబంతో సహా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో పోలీస్ కల్పించిందంటే మరి ముస్లిం సమాజానికి ఇవాళ ప్రశ్నిస్తుందన్నమాట. ఇసుక లారీలు ఆపినందుకు, ఇక్కడ ఇసుక తవ్వద్దు మా ఊళ్ళో అన్నందుకు దళిత యువకులు ఇద్దరిని శిరోముండనాలు చేశారు. గిరిజన మహిళలు ఇద్దరిని ట్రాక్టర్లతో తొక్కించి చంపారు. ఇప్పుడు ఇవి గుర్తొస్తాయి. ఏది జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్రతో ఇప్పుడు రాగానే ఆయా ఊళ్ళకి వెళ్ళగానే ఆ కుటుంబాలలో అక్కడ ఉన్నటువంటి వాళ్ళ బంధువుల్లో వీటిని గుర్తు చేసుకుని దేనికి మీరు సిద్ధం, మేమంతా సిద్ధం అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటే సపోర్ట్ చేయటం చేయకపోవటం అనేది మనకి పోలింగ్ నాడు తెలుస్తుంది, రిజల్ట్ నాడు తెలుస్తుంది.
మరి సిద్ధం సభకి ప్రజలు సపోర్ట్ చేయరంటారా?
ఇప్పుడు ఇవాళ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు ప్రజల ముందు అజెండా ఏంటి? చంద్రబాబు 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఏం చేశాడు, ఎలా చేశాడు? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా 5 ఏళ్ళు ఉన్నాడు కదా, ఇప్పుడు ఆయన పెర్ఫార్మెన్స్ ఏంటి? ఈ రెండింటిని కంపేర్ చేసుకుంటారు అన్ని వర్గాల ప్రజలు. ఏది ఉద్యోగ వర్గాలు, ప్రజా సంఘాలు, రైతులు, మహిళలు, యువత అంతా కూడా అప్పుడు చంద్రబాబు ఏం చేశాడు, ఇప్పుడు ఈ వర్గాలకి జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు. యువత అనేది ఇవాళ ప్రధాన శక్తి, డిసైడింగ్ ఫ్యాక్టర్. నీకు దగ్గర దగ్గర ఫస్ట్ టైం ఓటర్లే 9 లక్షలు ఏమో ఉన్నారంట.
మొదటిసారి ఓటేస్తున్నటువంటి వాళ్ళు, వాళ్ళంతా ఎవరు? నీలాంటి వాళ్ళు, నీ వయసు వాళ్ళు, ఉద్యోగం కోసం ఎదురు చూసేవాళ్ళు. ఇవాళ ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి ఎన్ని కల్పించాడు? గతంలో చంద్రబాబు హయాంలో ఎన్ని ఉద్యోగాలు వచ్చాయి? ఎక్కడ వైఫల్యం ఎవరిది, ఎవరు కావాలి ఈ రాష్ట్రానికి అనేది వాళ్ళు నిర్ణయించుకుంటారు. రైతులు, చంద్రబాబు హయాంలో రైతులు ఎలా ఉన్నారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో రైతులు ఎలా ఉన్నారు? అప్పుడు ఒక్కొక్క రైతు నెత్తి మీద ఎంత అప్పు ఉంది, ఇప్పుడు ఒక్కొక్క రైతు నెత్తి మీద అప్పు ఎందుకు డబల్ అయింది? దాన్ని బట్టి రైతుల ఓట్లు పడతాయి. మహిళలకి చంద్రబాబు ఏ హామీ ఇచ్చాడు, ఇప్పుడు ఆయన ఏం చేశాడు? జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీ ఏంటి? మద్య నిషేధం. మద్య నిషేధం తీసుకొస్తాను, అసలు మద్యం అనేది దొరకకుండా చేస్తాను అన్నటువంటి వ్యక్తి ఏం చేశాడు? 1,00,000 కోట్ల పైన మద్యం అమ్మాడు.
రకరకాల పేర్లతో మద్యం వచ్చింది.
ఏంటది? చీప్ లిక్కర్, బూమ్ బూమ్ అని, ప్రెసిడెంట్ మెడల్ అని, 3 క్యాపిటల్స్ అని, స్పెషల్ స్టేటస్ అని, ఆయన ఏవైతే ఈ హామీలు ఇచ్చి చేయలేకపోయారో వాటన్నిటికీ ఆ లిక్కర్ పేరు పెట్టి వదిలేశాడు. స్పెషల్ స్టేటస్ తేలేదు కాబట్టి ఆ లిక్కర్, 3 క్యాపిటల్స్ అనేది ఒకటి ఫెయిల్యూర్ కాబట్టి దాని పేరు మీద ఒక లిక్కర్, ఇట్లా వదిలాడు అనమాట. అసలు అక్కడ ఆంధ్రప్రదేశ్లో నీకు మద్యం తాగే వాళ్ళల్లో 25% మందికి లివర్ చెడిపోయిందంట. పురంధేశ్వరి ఏదో రిపోర్ట్ పంపారు, ఆమె బీజేపీ అధ్యక్షురాలు. ఇసుక మాఫియా, మద్యం మాఫియా, వీటన్నిటిపైన ఇవాళ వాళ్ళు సిబిఐ ఎంక్వైరీ అడిగారు. అంటే జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు పైన చేసిన విమర్శలేంటి? అవినీతి ప్రభుత్వం, తెలుగుదేశం అవినీతి పార్టీ, 6 లక్షల కోట్ల అవినీతి జరిగింది తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు హయాంలో అని వీళ్ళు పుస్తకాలు వేశారు. ఇప్పుడు మరి అవినీతి లేని పరిపాలన జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడా? ప్రజలు ఆలోచిస్తారు. ఇస్తే జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తారు. ఇప్పుడు ఆయన చెప్పింది ఏదన్నా చేశాడా? మద్య నిషేధం, జలయజ్ఞం 42 ప్రాజెక్టులు కంప్లీట్ చేస్తానన్నాడు, చేశాడా? ఏదో 2 ప్రాజెక్టులు మమ అనిపించాడు. 42 ప్రాజెక్టులు చేయాల్సిన జగన్మోహన్ రెడ్డి 40 ప్రాజెక్టులు అసలు చేయలేదు. ఇరిగేషన్ ప్రాజెక్టులను ఇంత భ్రష్టు పట్టిస్తే మరి రైతులు ఓటేస్తారా? ఒకవైపు అవినీతి నిందకి గురయ్యాడు, మరోవైపు అసమర్థుడనే చెడ్డ పేరు తెచ్చుకున్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో జగన్ దేన్ని నమ్ముకున్నాడు? బటన్స్. నేను బటన్లు నొక్కా, నేను బటన్లు నొక్కా, నేను డీబీటీ 2.5 లక్షల కోట్లు మీ ఖాతాల్లో వేశా. నువ్వు ఒక్కడవే వేసావా? నీ సొంత సొమ్ము వేసావా? అది మా సొమ్మే కదా. ప్రజలు పన్నుల రూపంలో కట్టిన సొమ్ము నువ్వు పంచి పెడుతూ అది నీ దానం కింద చెప్తే అది దానం కాదు కదా, అదేంటి హక్కు, ప్రజల యొక్క హక్కు. అది జగన్మోహన్ రెడ్డి ఉన్నా బటన్ నొక్కాల్సిందే, జగన్మోహన్ రెడ్డి ఇంట్లో అటెండర్ ఉన్నా బటన్ నొక్కాల్సిందే.
సార్ ఇప్పుడు చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు సభ ప్రారంభం స్టార్ట్ చేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్ర స్టార్ట్ చేస్తున్నారు. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు నుంచి ఎటువంటి అభివృద్ధి లేదు అని జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించారు. అంటే ఇప్పుడు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి నుంచి కూడా అభివృద్ధి లేదంటారు, అసలు ఏం చేయలేదంటారు అభివృద్ధి కోసం?
అంతే కదా, ఇప్పుడు మనం చెప్పుకున్నదంతా అదే కదా. ప్రాజెక్టులు అభివృద్ధి చేయలేదు, పేదల ఇళ్ళు 25 లక్షల ఇళ్ళు కడతానన్నాడు, కనీసం 5 లక్షల ఇళ్ళు కూడా కట్టలేకపోయాడు. 31 లక్షల ఇళ్ల స్థలాలు ఇచ్చానన్నాడు, ఆ ఇళ్ల స్థలాల్లో అవినీతి, 10,000 కోట్ల అవినీతి అంట. 5 లక్షలు చేయని ఎకరం భూమి 50 లక్షలు కొనిపించారంట, ఆ డబ్బేమో పంచుకున్నారు. అంటే అవినీతి నీకు అక్కడ తరుముకొస్తున్నది ఎక్కడ? ఇవాళ జగన్మోహన్ రెడ్డి వీటికి సమాధానం చెప్పుకోవాలి. ప్రజల ముందు ఆయన దోషిగా నిలబడ్డాడంటే కారణం ఇదే అన్నమాట. అటు అసమర్థత, ఇటు అవినీతి, ఈ రెండు కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డిని ప్రజలు చూస్తున్నారు. తప్పనిసరిగా ప్రత్యామ్నాయం ఎంచుకుంటారు. ఎందుకంటే ఒక ఛాన్స్ అడిగాడు, ఇక జాలే సరిపెట్టుకోయ్యా, ఇప్పటికే మేము అధోగతి పాలయ్యాం, చూద్దాం మళ్ళీ బతికుంటే ఇంకోసారి ఎప్పుడన్నా ఈసారి చూద్దాంలే, ఇక ఇంటికి వెళ్ళి అంటారు.
యా సార్, మరి చూడాలి, ఎలక్షన్స్ కూడా దగ్గర పడుతున్నాయి కాబట్టి ఈసారి ఏ పార్టీ గెలుస్తుంది అనేది. Thank you so much sir.
నమస్తే.